హాయ్, శివకుమార్.
కిషోర్.
రామ్.
చిన్న ఫన్నీ logical questions అడుగుతాను. గూటిలో పిట్ట ఎంత గుంజినా రాదు, ఏంటది?
గూటిలో పిట్ట
ఎంత గుంజినా రాదు.
ఎంత గుంజినా రాదు. గుడ్లపల్లి, గుడ్లపల్లి.
ఏంటి?
గూటిలో పిట్ట.
ఓఎల్ ఓఎల్ ఓఎల్.
I think వాటో what.
గూటిలో పిట్ట ఎంత గుంజినా రాదా?
మౌలి జరు.
ఏముంటుంది?
నీకే తెలియాలి.
గూటిలో పిట్ట ఎంత గుంజినా రాదు.
అదేనా?
ఏంటి?
ఏమో.
మన దగ్గర ఉంటది.
రామచిల్కనా?
అది వస్తుంది, ఓపెన్ చేయగానే వెళ్ళిపోతుంది.
పిట్ట పిట్ట పిట్టనాట పిట్ట.
ఎంత గుంజినా రాదా? మన దగ్గరే ఉంటుందా?
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
ఏముంటుందిరా?
ఇక్కడ ఆన్సర్లు ఉంటాయి కదా.
అండర్వేరా?
ఆప్షన్స్ ఆప్షన్స్ ఏమన్నా ఉన్నాయా?
అదే
ఆప్షన్స్ ఏమన్నా ఉన్నాయా? ఆప్షన్స్.
ఆప్షన్ చెప్పిన క్లూ ఇచ్చాను, మన దగ్గర ఉంటది అది.
మన దగ్గరే ఉంటుందట. ఇంట్లో పిట్ట.
అమ్మో.
అదారా?
అరే రామా. కాదు, కాదు, మీరు అనుకునేది కాదు.
కాదా? ఇంకేం పిట్ట ఉండదు కదా ఒకటే.
చెప్పనా?
ఆ, చెప్పు.
చిన్న టాస్క్ ఇస్తా మరి.
ఏదో తేడాగా ఉందేంటి?
ఓకేనా? ఎవరైనా అమ్మాయిలు కనిపిస్తే మీరు బాగున్నారని చెప్పాలి. ఒక వస్తురాలు చెప్పాలి.
వాళ్ళు ఏమన్నా అంటే వాళ్ళు ఏమన్నా అంటే
గొట్టలు తీసుకొని ఒక్కొక్కరు తుక్కలు తుక్కలు కింద నరుకుతుంది.
కెమెరా ఉంది కదా, మీరు బాగున్నారని చెప్పాలి.
ఏమన్నారా?
డైరెక్ట్ పిలిచి బాగున్నారని చెప్పేసి సోదేమో.
అంతే కదా.
మీ డ్ర- మీరు బాగున్నారు, మీ డ్రెస్ కూడా బాగుంది, మీ డ్రెస్ కూడా బాగుంది అన్నారు.
ఎవరు వచ్చినా కూడా ఫస్ట్ ఎవరు వస్తారా?
కానీ జోడీలు ఉంటే మాత్రం చెప్పకు.
Okay okay okay.
జోడీలు ఉంటే మాత్రం చెప్పకు.
Okay okay okay. Hello madam.
Excuse me.
Hello hello madam, మీరు బాగున్నారు.
That guy sorry.
అదే టాస్క్ అయిపోయింది. Hello excuse me.
Gap ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
మీరు చాలా బాగున్నారు.
ఆమెకు తెలుసు అది, అందుకే నవ్వుతాను, అందుకే నవ్వుతాను.
అయిపోయింది, ఓకే చెప్పేసాను.
చెప్పండి ఆన్సర్. గుటిలో పిట్ట ఎంత గుంజినా రాదు. నాలుక.
నిజమేనా పుల్లారావు?
అది పిట్టనా?
అయ్యా.
అంటే
అది అంతే, అది మీ నాలుక ఎంత గుంజినా రాదని చెప్పనా?
ఎంత గుంజి వస్తుంది, అది గట్టిగా పట్టుకుంటుంది లోపల. నువ్వేమనుకున్నావురా? నువ్వేమనుకున్నావురా?
అంటే అది
ఆకలేసినప్పుడు అన్నం తినకపోతే ఏమవుతుంది?
కడుపు మాడుతుంది.
ఆకలి అవుతుంది.
ఆకలి వేసినప్పుడు
అన్నం తినకపోతే ఏమవుతుంది? ఇప్పుడు ముగ్గురు ముగ్గురు బెంగిల్ తీయాలి ఆన్సర్ చెప్పకపోతే.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
లేకపోతే ముగ్గురు కలిసి ఒక అమ్మాయికి చెప్పాలి, ఆంటీకి చెప్పాలి. ఇప్పుడు
ఆకలి వేసినప్పుడు అన్నం తినకపోతే ఏమవుతుంది? ఆకలి అవుతుంది కదా.
స్టమక్ పెయిన్
నీరసంగా అవుతుంది.
Stomach pain,
health problems వస్తాయి.
మీరు రియల్గా చెప్తారు, ఇది funny answer.
Okay okay okay.
Funny answer.
Funny answer.
ఆకలి వేసినప్పుడు అన్నం తినకుండా ఏమవుతుంది? ఏం కాదు.
సరే, అమ్మాయిని చూడగానే ఫస్ట్ మీరు ఏం నోటీస్ చేస్తారు? ఒక అమ్మాయిని చూడగానే
That is girl beautiful or not.
Beautiful means
అందం.
అవునా, నిజమా?
అందంగా ఉందా లేదా?
అందం అంటే
ఫేస్ లో కళ.
ఫేస్
బాగున్నదా లేదా అని చూస్తాం.
బాగున్నదా లేదా అంటే ఎట్లుంటే బాగుంటుంది?
ఫస్ట్ ఫేస్ బాగుంటది, ఫేస్ బాగుంటుందా లేదా అని చూస్తాం, తర్వాత క్యారెక్టర్ తెలుసుకుంటాం.
ఫస్ట్ చూడగానే, ఒక అమ్మాయిని చూడగానే
అంత ఫేసే కదా బ్యూటీ. బ్యూటీ మీన్స్
అంటే కొంతమంది హెయిర్ చెప్తారు, కొంతమంది స్మైల్ చెప్తారు, కొంతమంది డ్రెస్ చెప్తారు,
షేప్ అంటారు, కొంతమంది షేప్ అంటారు.
నాకేం తెలుసా?
నేనైతే ఫేస్.
చెప్పండి ఆన్సర్. ఆకలేసినప్పుడు అన్నం తినకపోతే అన్నం మిగిలిపోతుంది.
హాయ్.
మీ పేరు?
ప్రేమ్.
అంకిత. చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. గూటిలో పిట్ట ఎంత గుంజినా రాదు, ఏంటది?
గూటిలో పిట్ట ఎంత
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
గుంజినా రాదు. పైసలా?
పైసలు వస్తాయి
కానీ మనం అప్పుడప్పుడు గుంజాం కదా.
ఎంత గుంజినా రాదు. గూటిలో పిట్ట ఎంత గుంజినా రాదు. అయ్యో చూసుకుంటున్నారు, చెప్పండి, మైండ్ పని పెట్టండి.
గూటిలో పిట్ట ఎంత గుంజినా రాదు. ఎంత గుంజినా రాదు.
రాదు.
పైసలు ఎలా చెప్తాం?
నేను తీయగా అప్పుడప్పుడు.
చెప్పండి.
గూట్లో పుట్ట ఎంత గూటిలో పిట్ట ఎంత
మన దగ్గరే ఉంటుంది అది.
మన దగ్గర ఉంటుందా?
క్లూ కూడా ఇచ్చా, మన దగ్గర ఉంటుంది.
ఫోన్ కూడా కాదు కదా.
మన బాడీలో ఒక పార్ట్ అది.
మన
హార్టా? హార్టా అంటే గిఫ్ట్ ఉంటుంది ఆన్సర్ చెప్తే? ఏదైనా గిఫ్ట్ ఉంటుంది ఆన్సర్
చెప్పకపోతే పనిష్మెంట్ కూడా తీసుకుంటా అంటే గిఫ్ట్ ఇస్తాం.
సరే గిఫ్ట్ అయితే ఇస్తారు కదా. గూట్ గూట్లో పిట్ట ముందే చెప్పాలి. గూట్లో పిట్ట ఎంత
మన బాడీలో పార్ట్.
క్లోజ్ కూడా ఇచ్చా, ఫుల్ క్లోజ్ ఇచ్చా.
మన బాడీలో ఏంటంకి?
ఐసా? కాదు కదా, ఐస్ కాదు.
చెప్తాను, చెప్
నాకు తెలియదు, అందుకని అడుగుతున్నా.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
చెప్పనా?
ఆ, చెప్పండి.
ఆ?
ఆ, తెలియదు.
చెప్పనా? నాలుక.
I think వాటో what.
గుట్లో పెట్టి ఎంత గుంజినా రాదు. ఓకే, అంటే అట్లా అంటే మరి ఇవన్నీ ఉన్నాయి కదా, మరి ఇవన్నీ రావు కదా.
గూటి అంటే లైక్
కూటి.
నెక్స్ట్ లాగా.
ఓకేనా?
కళ్ళు కూడా వస్తాయి కదా, గూట్లో ఉంది మరి అవి కూడా గుంజొచ్చు కదా.
ఇది నాలుకంటే పిట్టలాగా ఉంది కదా. కన్ను అని చెప్పలేదు.
ఐస్ అని చెప్పాను.
అలే, అసలు నాలుక ఆన్సర్ అది కాదు. Okay, next question. ఆకలి వేసినప్పుడు అన్నం తినకపోతే ఏమవుతుంది?
తినకపోతేనా?
అల్సర్ వస్తుంది.
ఇంకా funny question.
Okay, funny question, sorry. ఆకలి వేస్తే
అన్నం తినకపోతే ఏమవుతుంది?
ఆకలిస్తా.
అబ్బో.
ఎక్స్ ఎక్స్ గుర్తుకొస్తుంది. అది కాదా? ఆకలి వేసినప్పుడు
అన్నం తినకపోతే ఏమవుతుంది?
అన్నం తినకపోతే ఏమవుతుంది?
చెప్పు, తెలియలేదు నీకు, చెప్పు.
అన్నం అయిపోదా? నాకు అర్థం కావట్లేదు.
ఆకలి వేసినప్పుడు
అన్నం తినకపోతే ఏమవుతుంది?
అన్నం అయిపోతుంది.
అన్నం
వేరే వాళ్ళు తిన్న ఆ, వేరే వాళ్ళు మీరు తింటారు కదా.
అన్నం మిగిలిపోతుందా?
అంతే అంతే అంతే.
అన్నం మిగిలిపోతుంది.
అన్నం మిగిలిపోతుంది. ఆ గిఫ్ట్ నా గిఫ్ట్ కావాలి.
ఆ, మీరు రెండు చెప్పాలి, ఫస్ట్ చెప్పలేగా. సరే, ఫస్ట్ దానికి పనిష్మెంట్ ఇస్తే సెకండ్ గిఫ్ట్ తీసుకుంటారా?
సరే, పనిష్మెంట్ ఏంటి?
ఎవరైనా అమ్మాయిని పిలిచి హగ్ చేసుకోవాలి.
ఏయ్, వద్దు, వీడు చేస్తాడు. ఏయ్, వద్దు, వీడు చేస్తాడు.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఓకే ఓకే.
తర్వాత ఏమైనా మాకు సంబంధం లేదు.
నేను అమ్మాయిని కన్విన్స్ చేసుకుంటా, నా గిఫ్ట్ అయితే ఇస్తాను. గిఫ్ట్ అయితే ఇస్తారు కదా, గిఫ్ట్ అయితే ఇస్తారు కదా. నేను ఇస్తాను, ఒక్క నిమిషం.
ఏదైనా గిఫ్ట్.
వీడు చే వీడు చే
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతుంది.
చేస్తావా? చేస్తాడు.
సరే, thank you.